అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఆరోగ్యం ఉండకూడదు, అవునా? అప్పుడప్పుడు అనారోగ్యం ఉండాలి. మన శరీరం ఏమైనా మంచిదనుకున్నారేటి? ఇది మన మాట ఎందో, దేవుడి మాట ఒకటి ఎంత అదేటి? లూకాసువార్త 19 అధ్యాయంలో ఉన్న ధనవంతుడికి యేసుప్రభు వచ్చిన తర్వాత బుద్ధి మారింది, ముందు మారలేదు. శరీర మాయలోని శరీర కోరికల్లోని పడిపోతూ ఉంటాం. నువ్వు బాగుపడాలి, ఎదుటివారిని బాగుపరచాలి. లూకాసువార్త 19 అధ్యాయం 10వ వచనం, నశించిన దానిని వెదికి రక్షించుటకు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినని చెప్పెను. ఇప్పుడు 19 అధ్యాయము 9వ వచనం, లూకాసువార్త 19 అధ్యాయం 9వ వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. లూకాసువార్త 19 అధ్యాయం 1-2 వచనాలు. లూకాసువార్త 19 అధ్యాయం 1-2 వచనాలు. యేసు ప్రభు భూమి మీద సంచరించుచు యెరికో పట్టణములోకి వచ్చెను.
దాని గుండా పోవుచుండెను.
యెరికో పట్టణము గుండా పోవుచుండెను.
సుంకపు గుప్తదారుడు,
ఇదిగో సుంకపు గుప్తదారుడును ధనవంతుడునైన జక్కయ్యను పేరు గలవాడు
ధనవంతుడనైన జక్కయ్య అను పేరు గలవాడొకడు యేసు ఎవరో అని చూడగోరెను.
యేసు ఎవరో అని చూడగోరెను.
పొట్టివాడైన
పొట్టివాడైనందున. బాగా వినాలి. లూకాసువార్త 19 అధ్యాయము 10వ వచనం, లూకాసువార్త 19 అధ్యాయం 9వ వచనం, లూకాసువార్త 19 అధ్యాయం 1-2 వచనాలు. అంటే యేసు ప్రభు భూమి మీదకు ఎందుకు వచ్చాడు? నశించిపోతున్న మనుషులను వెదికేసి రక్షించడానికి. అవునా? పొట్టి జక్కయ్య నశించిపోతున్న మనిషి. పొట్టి జక్కయ్య ఇల్లు నశించిపోయిన ఇల్లు. నశించిపోయిన పొట్టి జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. నీ ఇంటికి రక్షణ వచ్చింది అని యేసు ప్రభు ఎప్పుడు అంటున్నాడు పొట్టి జక్కయ్యతో? పొట్టి జక్కయ్య, నీ ఇంటికి రక్షణ వచ్చింది అనే మాట ఎప్పుడు అంటున్నాడు? లూకాసువార్త 9 అధ్యాయంలో అంటున్నాడు. నీ ఇంటికి నేను రావాలనుకుంటున్నాను, నువ్వు నన్ను నీ ఇంటికి తీసుకెళ్ళు అని మేడి చెట్టు మీద ఉన్న జక్కయ్యతో యేసు ప్రభు అన్న సందర్భం. లూకాసువార్త 19 అధ్యాయము 5వ వచనం. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు అంటే మేడి చెట్టు ఎక్కిన జక్కయ్య ఉన్న చోటుకు వచ్చినప్పుడు కనులెత్తి, అంటే మేడి చెట్టు మీద ఉన్నాడు కాబట్టి కనులెత్తి యేసు ప్రభు చూసి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పాను.
జక్కయ్య త్వరగా నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా,
అంటే జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వెళ్ళారు. జక్కయ్య జీవితం ఎలాగుంది, జక్కయ్య ఇల్లు ఎలాగుంది అని అంటే, జక్కయ్య జీవితం కానీ జక్కయ్య ఇల్లు కానీ ఎలాగుందంటే నశించిపోతున్న జక్కయ్య, నశించిపోతున్న జక్కయ్య ఇల్లు. అప్పుడు యేసుప్రభు అంటున్నాడు 19 అధ్యాయం 9వ వచనంలో, ఇతడును అబ్రాము కుమారుడే, ఎందుకంటే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని.
ఈ మాట ఎప్పుడు అన్నారు? 6వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 19 అధ్యాయం 6, 7 వచనాలు.
అతడు త్వరగా దిగి
జక్కయ్య త్వరగా దిగి
సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
యేసు ప్రభువుని సంతోషముతో చేర్చుకొనెను. యేసు ప్రభువుని జక్కయ్య తీసుకెళ్లారు. వెంటనే ప్రజలు, ఆ చుట్టూ ఉన్న ప్రజలు అంటున్న మాట చదువుకుందాం.
ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద
జక్కయ్య ఎవరట? పాపట. జక్కయ్య ఎవరు? పాపి. పాపి ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? పాపి ఇంటికి రక్షణ వచ్చింది. పాపి అని పిలువబడే జక్కయ్య ఎప్పుడు రక్షణ వచ్చింది? జక్కయ్యకి ఎప్పుడు రక్షణ వచ్చింది? ఆ ప్రజలు అంటున్నారు, చుట్టూ ఉన్న ప్రజలు, ఇగో వీడు పాపి, ఈమె పాపి, ఇంట్లో ఉన్న వాళ్ళు పాపులు, వీళ్ళ బ్రతుకులు సరైనవి కావు. మన ఇంటికి రక్షణ ఎప్పుడు వస్తుంది? మన ఇంటికి రక్షణ కావాలంటే, మనకు రక్షణ కావాలంటే మన బ్రతుకు ఎలాగుండాలి? మన బ్రతుకులో నుంచి ఏవి తీసుకోవాలి? మన ఇంటికి రక్షణ, జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చిందనే మాట ఎప్పుడు చెబుతున్నాడు? ఆ మాటకు ముందు, ఆ వచనానికి ముందు వచనాలు చదివితే ప్రజలు అంటున్నారట, ఇతడు అందరూ అది చూసి ఈయన యేసు ప్రభు పాపి అయిన జక్కయ్య అని పిలువబడే మనుషుని యొద్ద ఆయన ఇంటి యొద్దకు బస చేయడానికి వెళ్తున్నారని చాలామంది జక్కయ్య గురించి యేసు ప్రభు గురించి చొనుక్కుంటున్నారట.
మనుష్యుని యొద్ద బస చేయవలెనని చాలా
8వ వచనం, ఎప్పుడైతే యేసు ప్రభు జక్కయ్య ఇంట్లోకి వెళ్ళిపోయారట, యేసు ప్రభు కూర్చున్నాడట, జక్కయ్య నుంచున్నాడట.
జక్కయ్య నిలువబడి,
లేక తన ఇంట్లోకి వెళ్ళిపోయారు. వెంటనే జక్కయ్య నిలవబడి, ఇదిగో యేసు ప్రభువా, నా ఆస్తిలో సగము బేదలకు ఇచ్చుచున్నాను.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
అంటే యేసు రాకముందు బేదల దగ్గర అందరు కడుపులు కొట్టుకొని సంపాదించిన డబ్బు ఉంది.
అవునా? చాలామంది వడ్డీలు అన్యాయమైన వడ్డీ, దానికి ధర్మ వడ్డీ అనే పేరు ఒకటి. అసలు వడ్డీయే తప్పు, అవునా? దానికి ధర్మ వడ్డీ. నువ్వు సంపాదించిన సొమ్మంతా జక్కయ్య లాంటిది. 2 రూపాయలు న్యాయమని ఎవరు చెప్పారు? 3 రూపాయలు న్యాయమని ఎవరు చెప్పారు? 4 న్యాయమని ఎవరు చెప్పారు? 10 న్యాయమని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడా? మంచి మనుషులు చెప్పారా? చట్టం చెప్పిందా? నేను ఒకటి దగ్గర 10 రూపాయలు 4 రూపాయలు వడ్డీ తీసుకుంటున్నానని వాళ్ళకి వడ్డీ ఇచ్చే పేపర్ మీద రాసి పెట్టమను, ఆ పేపరు జెరాక్స్ కాపీ అప్పు తీసుకున్న వాళ్ళకి ఇమ్మను, వాళ్ళు కోర్టుకు వెళ్ళి వేయమను, కేసు ఎలాగుంటుందో. అడ్డదిడ్డంగా వడ్డీ వ్యాపారం చేస్తూ మాము ధర్మాత్ములు అని గొప్పలు చెప్పకూడదు. నీ చెడ్డ బ్రతుకుని దాచిపెట్టుకోకు. నీ చెడ్డ బ్రతుకు నీ వడ్డీ చెబుతుందనమాట నువ్వు చెడ్డదానివని, మీరు చెడ్డోళ్ళని ఆ వడ్డీ చెబుతుంది. అవునా? వాళ్ళు కడుపు కూడు కొడుతున్నావు. అప్పుడు చెప్తున్నాడు జక్కయ్య చెబుతున్నాడు, పొట్టోడు కదా, అవునా? ఎవరు పట్టించుకోరని అందరి మీద అధికారం చెలాయించడానికి, అందరినీ తన చేతిలో ఉంచుకోవడానికి, తన చుట్టూ అందరినీ తిప్పుకోవడానికి. పనికొచ్చే బ్రతుకు బ్రతికి నువ్వు నీ చుట్టూ అందరిని తిప్పుకున్నా పర్లేదు, పనికి మాలిన బ్రతుకు బ్రతుకుతూ నీ చుట్టూ అందరిని తిప్పుకుంటే ఎలాగా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే జక్కయ్య నిలబడ్డాడట, జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిస్తున్నానంటే, అంతకు ముందు అంటే ఈ ఇంటికి రక్షణ వచ్చింది జక్కయ్య, నీ ఇంటికి రక్షణ వచ్చింది, నీకు రక్షణ వచ్చింది. నశించిపోతున్న జక్కయ్య ఇంటికి రక్షణ ఎప్పుడు వచ్చిందంటే జక్కయ్య బ్రతుకులో ఉన్న చెడ్డవన్నీ తీసేసుకుంటున్నాడు, పాపాన్ని తీసుకుంటున్నాడు. అందరు కడుపులు కొట్టి సంపాదించిన ధనాన్ని అప్పటి వరకు బీదల గురించి ఆలోచించలేదు. అమ్మ వాక్యం విను. అప్పటి వరకు బీదలు గుర్తు రాలేదు, నిలబడ్డాడు. ఇప్పుడు బీదలు గుర్తొచ్చారు. ఇగో నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నాను, నా దగ్గర ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు ఉన్నాయా, అందులో సగము. ఏంటి రతన్ టాటా అండి ఒక మంచి మాట అన్నాడట, ఈ భారతదేశానికి కష్టం వస్తే నా ఆస్తిని అంతటినో సగాన్నో ఇచ్చేస్తానన్నాడట. నిజంగా ఇలాంటి వాళ్ళు బ్రతికి ఉండాలండి, అలాంటి పెద్దోళ్ళు. అలాంటి వాళ్ళు వెళ్ళిపోతుండ్రు. అసలు ప్రజలకు కానీ, దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, జిల్లాకు కానీ, పక్కనున్నోళ్ళకి కానీ పనికిరాని బ్రతుకు బ్రతుకుతున్న వాళ్ళు అందరూ బతుకుంటున్నారండి. అలాగే నాలుగు చచ్చిపోమంటావంటే చచ్చిపోమనట్లేదు, మారమంటున్నాను.
మీరు ఉండడం మనుషులకు కానీ, దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేవుడికి కానీ ఉపయోగం లేదు. ఉపయోగపడండి. తన బ్రతుకు బాగులేదని చుట్టూన్నోళ్ళు చెబుతుండ్రు. ఈరోజు ఉన్నోళ్ళు చెప్పరండి. నీతో కలిసిపోతారు, నీ చెడ్డ పనులకు సాయం చేస్తారు. ఏంటి, నేను చెడు చేస్తున్నాను అనుకో, నన్ను మార్చిన వాళ్ళు లేరు, నాతో కలిసిపోతారు, నా చెడు పనులను దాచిపెడుతుంటారు, నా చెడు పనులకు సాయం చేస్తారు. అలాంటి వాళ్ళ మధ్య నువ్వు ఉన్నావు, గుర్తుంచుకో. నిన్ను మనుషులు మార్చరు, మార్చిన వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తారు. మారుస్తున్నారు అనుకో, అలాంటి వాడు ఎప్పుడు తప్పు చేస్తాడా, ఎప్పుడు దొరుకుతాడా, వాడిని అందరి మధ్య ఎప్పుడు పెడదాము అని ఎదురు చూస్తారు. ఇలాంటి చెడ్డ గుణాలు మన చుట్టూ ఉన్న వాళ్ళు కాదు, ఈ ప్రపంచంలో అలాంటి జాతి ఎక్కువ ఉంది. పిల్లలు బాగులేరు అంటావు, పెద్దదానివి నువ్వు బాగున్నావా? మగోళ్ళు బాగులేరు అంటారు, ఆడోళ్ళారా మీరు బాగున్నారా? జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దైనను అన్యాయంగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి 4 వంతులు చెల్లింతునని యేసు ప్రభువుతో చెప్పగా, అప్పుడు యేసు అంటున్నాడు, ఇతడు అబ్రాహాము కుమారుడే, నేడు ఈరోజే ఈ నిమిషమే జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చింది. నీ ఇంటికి ఎప్పుడు రక్షణ వస్తుంది? నీ బ్రతుకు మారితే. అక్కడ ఒక మాట రాయబడింది, అన్యాయంగా ఆస్తిని సంపాదించుకున్నాడట. జక్కయ్య పాపి, అన్యాయస్తుడు, మనుషుల గురించి దేవుడి గురించి ఆలోచించినోడు కాదు, బీదలకు సాయపడినోడు కాదు. ఆయన ఎక్కింది ఏ చెట్టు అట? మేడి చెట్టు. ఆ మేడి పండు గురించి ఏదో మాట చెప్తారు, మేడిపండు. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట ఇప్పు చూడు పురుగులుండు. అంటే ఇలాంటి బ్రతుకు నీలో ఉంటే నీ ఇంటికి రక్షణ రాదు. నీ పాప బ్రతుకు విడిచిపెట్టు, నీ అన్యాయపు బ్రతుకు విడిచిపెట్టు, దేవుడికి మనుషులకి పనికొచ్చిన బ్రతుకు బ్రతుకు, అప్పుడు రక్షణ నీకు నీ ఇంటికి వస్తుంది. నశించిపోతున్న జక్కయ్య ఇంటికి రక్షణ ఎప్పుడు వచ్చింది? నశించిపోతున్న పాపి అయిన అన్యాయస్తుడైన మనుషుల కొరకు దేవుడి కొరకు ఆలోచించక అడ్డదారుల్లో ఆస్తులను కూడబెట్టుకున్న జక్కయ్య ఇంటికి రక్షణ ఎప్పుడు వచ్చింది? జక్కయ్య మారిన తర్వాత జక్కయ్య నిలవబడి, నేను చేసినవన్నీ ఇదిగో ఈ ప్రజలు చెప్తున్నారు నేను పాపని, నేనే చెబుతున్నాను ప్రభువా, నా బ్రతుకులో అన్యాయం ఉంది, నా బ్రతుకు అన్యాయంగా ఉంది, కాబట్టి నన్ను న్యాయంగా మార్చు. ఇవన్నీ అన్న తర్వాత అప్పుడు చెప్తున్నాడు యేసు ప్రభు, మన దేవుడు మన రక్షకుడు, జక్కయ్య ఇప్పుడేనయ్యా నీ ఇంటికి రక్షణ వచ్చింది. రక్షణ ఎప్పుడు వస్తుంది? నా బ్రతుకు మారిన తర్వాత.
నా ఇంటికి నాకు రక్షణ ఎప్పుడు వస్తుంది? మనకు మన ఇంటికి రక్షణ ఎప్పుడు వస్తుంది? మన బుద్ధులు మారిన తర్వాత. జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చిందనే మాట ఎప్పుడు అంటున్నాడు? ప్రజలు చెబుతూ ఉన్నారు జక్కయ్య పాపని. జక్కయ్య నిలబడి ఒప్పుకుంటున్నాడు, నేను అన్యాయస్తుడిని, పేదలకు అన్యాయం చేశాను, మనుషులకు అన్యాయం చేశాను, మంచి బ్రతుకు బ్రతకలేదు, ఇప్పుడు నా ఇంటికి రక్షణ కావాలి, నాకు రక్షణ కావాలి. అయితే నీ బ్రతుకును మార్చుకో జక్కయ్య, పాపాన్ని విడిచిపెట్టు, అన్యాయాన్ని విడిచిపెట్టు, న్యాయంగా బ్రతకడం నేర్చుకో, బేదలకు సాయపడు, ఇలాంటివన్నీ చెయ్యు, అప్పుడే నీ ఇంటికి రక్షణ వస్తుంది అనగానే అవన్నీ మానేసాడండి. ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. జక్కయ్య ఇంటికి రక్షణ ఎప్పుడు వచ్చింది? జక్కయ్య మారిన తర్వాత. క్రైస్తవులారా, మన ఇంటికి రక్షణ వచ్చిందా? ప్రపంచ మనుషులారా, మీ ఇంటికి రక్షణ వచ్చిందా? మీకు రక్షణ వచ్చిందా? అందరి మార్పు కొరకు, అందరూ రక్షణ కొరకు, అందరి ఆరోగ్యం కొరకు, అందరి పరిస్థితులను దేవుడు చక్కదిద్దడానికి ప్రార్థన చేయండి. నేను కూడా అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.